సారు మీరు ఎప్పుడు, అంటే నేను సారు మీరు డైరెక్ట్గా ఎప్పుడు చూసుకున్నారు అని?
యూకేలోనే కలిసాం. ఎందుకంటే
యూకేలోనే. అంటే మీరు ఇండియా రావడానికి సాధ్యపడలేదు, సార్ ఫిన్లాండ్ రావడానికి సాధ్యపడలేదు, కాబట్టి మధ్యలో ప్లేస్లో కలవాలనుకున్నారు, అంతేనా?
అంతేనండి.
ఓకే,
అప్పుడు అదే వీసా రిజెక్షన్ వచ్చింది. మా అమ్మ వాళ్ళు నేను ఇక్కడికి రావడానికి ఒప్పుకోలేదు. సో అప్పుడు మా ఆయనకి ఇంకొక ఐడియా వచ్చింది. అదే యూకేలో ఒక సంవత్సరం చదువుకుందామని అలా డిసైడ్ అయిపోయారు, ప్లాన్ చేశారు.
అలా ప్లాన్ చేశారు, ఇద్దరు అనుకొని ప్లాన్ చేశారు. ఓకే, ప్లాన్ వర్కౌట్ అయింది.
అట్లా వర్కౌట్ అయింది. అట్లా.
మీరు ఏం చదువుకున్నారు మేడం?
నేను ఒకటి బిజినెస్ మేనేజ్మెంట్ చదువుకున్నాను, ఇంకొకటి South Asian studies.
Oh, South Asian studies. Okay. Sir
Sir computer science, finance, HR.
HR. So ఫైనల్గా యూకేలో ఇద్దరు కలిసి చదువుకున్నారు.
యూకేలో మేము కలిసి చదువుకున్నాం.
ఏం చదివారు అక్కడ ఇద్దరు?
అదే మా ఆయన యూకేలో హెచ్ఆర్, ఎంఎస్సి హెచ్ఆర్ చేశారు, హ్యూమన్ రిసోర్స్.
ఎంఎస్సి హెచ్ఆర్ చేశారు.
నేనేమో బిజినెస్ మేనేజ్మెంట్ చేశాను.
ఒకే కాలేజ్?
ఒకే college, 1 year.
ఒకే college, 1 year. So first time ఎలా అనిపించింది? 5 ఏళ్ళు చాట్ రూమ్లో మెసేజెస్, మెయిల్స్లో మెసేజెస్, ప్రేమించుకున్నారు, ఫ్రెండ్స్ కాస్త లవర్స్ అయ్యారు, ఒకరినొకరు ఫస్ట్ ఎన్నో వేల కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణించి అక్కడికి వచ్చారు. ఎలా ఉన్నింది?
మ్యాజికల్గా ఉండింది. అంటే
మీరు ఊహించినట్టే కనిపించారా మీ వారు?
ఊహించినట్టే కనిపించారు, ఇంకా ఇంకా బాగా కనిపించారు.
ఇంకా బాగా కనిపించారా? సార్ ఏమన్నారు మిమ్మల్ని చూసి?
సారు కూడా అదే, సారు కూడా అలానే అనుకున్నారు సేమ్.
2002లో మీరు యూకేలో కలిశారంటున్నారు. తర్వాత మ్యారేజ్ ఎక్కడ జరిగింది? ఏ ఇయర్లో?
ఆ తర్వాత 2004లో మ్యారేజ్ జరిగింది.
4లో. ఎక్కడ జరిగింది?
అదే మావి మొత్తం ఒక 3 పెళ్ళిళ్ళు జరిగాయి. ఒకటి యూకేలో ఇలా రిజిస్టర్డ్ మ్యారేజ్ చేశాము, అది 2004లో. ఆ తర్వాత మా ఫిన్లాండ్లో ఒక రిసెప్షన్ చేశాము, అది 2004 డిసెంబర్లో జరిగింది. ఆ తర్వాత ఇంకా ఇక్కడ హైదరాబాద్లో 2005 జనవరిలో ఇక్కడ ట్రెడిషనల్ 3 సార్లు చేసుకున్నాం.
3 సార్లు పెళ్లి చేసుకున్నారు. సో మీరు కలిసిన ప్లేస్లో యూకేలో చేసుకున్నారు రిజిస్టర్ మ్యారేజ్, మీ సొంత దేశమైన ఫిన్లాండ్లో చేసుకున్నారు మీ పద్ధతుల ప్రకారం, అంతేనా?
అంతేనండి.
అలాగే ఇక్కడ హైందవ సంస్కారం ప్రకారం, హిందూ ధర్మం ప్రకారం ఇక్కడ హైదరాబాద్లో చేసుకున్నారు.
అవును, ఇక్కడ మొత్తం
ఫస్ట్ జరిగిన రిజిస్టర్ మ్యారేజ్ పెద్దలను ఒప్పించే చేసుకున్నారా, లేదంటే దొంగచాటుగా జరిగింది?
పెద్దలు ఒప్పించుకున్నారు.
ఒప్పించే చేసుకున్నారు.
అదే ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నారు, ఫైనల్లీ ఒప్పుకున్నారు.
నిజం చెప్పాలంటే మా ఆయన జాతకంలో నేను కనిపించంట, అంటే జాతకంలో ఇలా ఫారెన్ అమ్మాయిని చేసుకుంటాడని అది రాసి ఉంది.
జాతకంలో ఆయన జాతకంలో రాసి ఉంది.
వాళ్ళ అమ్మమ్మ అది చాలా సంవత్సరాల నుంచి చూశారట, అందుకు వాళ్ళు కూడా ఈజీగా ఒప్పుకున్నారు.
ఓకే. దేవుడు ఈ బంధాన్ని, ఇండియా నుంచి ఫిన్లాండ్ బంధాన్ని అలా కలిపాడు.